Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహా ఉచితమైనటువంటి కృపను బట్టి ఈ రీతిగా మరి ఉదయకాలముని ఆయన్ని స్తుతించడానికి, దేవుని యొక్క నామమును గనపరచడానికి దేవుడు మనకిచ్చినటువంటి అవకాశంను బట్టి మనం ఎంతగానో ధన్యులమై ఉన్నామండి. మరి మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థనా అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా ఏమైనా ప్రార్థనా అవసరతలు ఉన్న యెడల స్క్రీన్ మీద పని కనిపిస్తున్న నెంబర్కి కానీ మరి కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. మరి ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు వెళ్ళు ప్రతి చోట్ల, మీరు చేసే ప్రతి పనిలో దేవుడు తన యొక్క కాపుదలను అనుగ్రహించి మీ యొక్క మార్గంలో తోడయుండి ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును. కీర్తనల గ్రంథము మూడవ కీర్తన ఐదవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, నీ చుట్టూ ఉన్న సమస్యలను చూసి, శ్రమలను చూసి బాధపడుతున్నావా? బాధపడకు. నీ కష్టకాలంలో సహాయము చేయువాడు ఆయనే. అందరూ నన్ను విడిచిపెట్టేశారు, సహాయం చేసేవారు లేరే అని అనుకుంటున్నావా? మనుషులు నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదని, ఎందుకంటే ఆయన నిన్ను శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు విడిచిపెట్టేసిన ఆయన్ని ఆయన మాత్రము ఎప్పటికీ నీ చేతిని విడవడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ఏ దారి కానరాక ఏమి చేయాలి, సహాయము చేసేవారు లేరు, ఆదుకునేవారు లేరు అని చెప్పి చింతిస్తున్నావా? బాధపడుతున్నావా? ఇంకా చింతించడం ఆపు. ఎందుకు చింతించటం? వాక్యం సెలవిస్తుంది కదా, మనుషుల సహాయము వ్యర్థము, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను సహాయం అడిగితే ఒకటి లేదా రెండు సార్లు చేస్తారు. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు నువ్వు ఎప్పుడు అడిగినా మరి ఇరవై నాలుగు గంటలు కూడా నీ ప్రతి ప్రార్థన వినటానికి ఆయన నీకు సమీపంగా ఉంటాడు. నువ్వెప్పుడు అడిగినా అది కాదనక నీ జీవితంలో ఆయన సహాయం చేస్తాడండి. ఆయన నమ్మదగినవాడు. ఏ పరిస్థితుల్లో నువ్వున్నా, మరి ఎలాంటి స్థితిగతుల్లో నువ్వున్నా ఆయనకు నువ్వు మొరపెట్టు చాలు. ఆయన నీ యొక్క ప్రార్థన విని నీకు ఖచ్చితంగా జవాబును అనుగ్రహిస్తాడు, సహాయం చేస్తాడండి. నీకు ఈ లోకంలో ఆశ్రయం లేదని, స్థానం లేదని బాధపడుతున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనే ఆశ్రయము, ఆయనే దుర్గము, ఆయనే మనకి కోటగా నివాసముగా ఉన్నాడండి. కాబట్టి మనం ఈ లోకంలో మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఈ లోకంలో మనుషులు నిన్ను విడిచిపెట్టేస్తారు, బాధ పెడతారు, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు గారు సెలవిస్తున్నారు, యెహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారయ్యా, నా మీదకి లేచివారు అనేకులు, నా చుట్టూ కూడా నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు, నా అనుకున్న వాళ్ళందరూ నన్ను త్రోసివేసేశారు. ఇప్పుడు నీవే నాకు ఆధారము, నీవే నాకు కేడము, నీవే నాకు అతిశయాస్పదము, నీవే నాకు కోటగా ఉన్నావు కాబట్టి నన్ను రక్షించు, నన్ను విడిపించు, నాకెదురైన ఈ శ్రమలో నుంచి నన్ను తప్పించు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇవ్వు తండ్రి అని చెప్పి దావీదు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. అంతేకాకుండా యెహోవా నీవే నాకు ఆధారము, నేను మనుషుల మీద ఆనుకోవటం లేదు, నా చుట్టూ ఉన్న ప్రజల మీద ఆనుకోవటం లేదు, నా బంధువుల మీద ఆనుకోవటం లేదు, నీవే నాకు ఆధారం కాబట్టి నేను నెమ్మదితో పండుకొందును, పండుకోయి నిద్రపోయి మేల్కొందును. నా చుట్టూ ఎంతమంది శత్రువులు నా మీదకి వచ్చినా వారు నన్ను ఏమీ కూడా చేయలేరు, ఎందుకంటే నీవు నాకు తోడున్నావు, నన్ను నడిపించేది నీవే, నన్ను బలపరిచేది నీవే, నన్ను స్థిరపరిచేది నీవే అని దావీదు ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడండి. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడారా, మరి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ సమస్తాన్ని చూచుచున్న దేవాతి దేవునికి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావో, ఎలాంటి బాధలో నువ్వు ఉన్నావో సమస్తాన్ని చూచుచున్న దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది కూడా లేదు. కాబట్టి మోకరించి నువ్వు కూడా దావీదు వలె యెహోవా నీవే నాకు ఆశ్రయము తండ్రి, నీవే నన్ను నడిపించేది, నన్ను బలపరిచేది నీవే, నా తల ఎత్తేది నీవే అని చెప్పి దావీదు వలె నువ్వు గనుక ప్రార్థన చేయగలిగినట్లయితే మరి దావీదుకి తోడై అతనికి కలిగినటువంటి శ్రమలన్నింటిలో నుండి, అతనికి ఎదురైనటువంటి శత్రు భయాలన్నింటిలో నుంచి తప్పించి గొప్ప విజయంను దావీదుకి ఏ విధంగా అయితే దేవుడు అనుగ్రహించి బలపరిచి ఆశీర్వదించాడో, ఈరోజు నీ చుట్టూ ఎంతమంది శత్రువులున్నా మరి వారందరి నుంచి నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శ్రమలో నుంచి నీకు విజయమును జయమును అనుగ్రహిస్తాడండి. కాబట్టి మనం ఆధారము చేసుకోవాల్సింది, మనం ఆనుకోవాల్సింది దేవుని పైనే, కానీ మనుషుల మీద మాత్రము కాదు. మనుషులకు నీ శ్రమ శోధన చెప్పుకుంటే నీ వెనక నవ్వుతారు, కానీ వారు నీకు ఎట్టి పరిస్థితుల సహాయము చేయరు. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడే మనకు సహాయం చేసేది. ఆయనే మనలను ప్రతి ఒక్క శ్రమలో, ప్రతి ఒక్క పరిస్థితుల్లో నుంచి తప్పించి విడుదల కలిగించేది ఆయనే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువుగా ఉండదు. ఆయన అన్ని సమృద్ధిగా దయచేస్తాడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గురునా కానీ ఆయన ఆశ్రయించే వారికంట ఏది కొదువుగా ఉండదంట. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిద్దాము, ఆయన్ని ఆధారముగా చేసుకుందాము, ఆయనే మనకు నివాస స్థలంగా చేసుకొని దేవుడిచ్చే దీవెనలను, దేవునిచ్చే ధైర్యమును, ఆత్మను పొందుకుందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రార్పణలు చెల్లిస్తున్నాము దేవా. అవును తండ్రి, మాకు ఆధారము మీరే, మా ఆశ్రయము మీరే, మేము నమ్ముకునదగినటువంటి మా యొక్క సహాయము మీరే తండ్రి. మీరు తప్ప వేరే ఆధారం అంటూ మా జీవితాల్లో లేదు దేవా. మీకు స్తోత్రములు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు అనుగ్రహించండి. వారి జీవితాలలో, కుటుంబాలలో గొప్ప మేలులను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శ్రమలో జయమును అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి విడుదల దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యమును, శక్తిని, బలమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని మీరు దయచేయండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉద్యోగాల్లో వృత్తిని మీరు దయచేయండి. వ్యాపారాలలో వృత్తిని మీరు అనుగ్రహించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారి పట్ల గొప్ప కార్యములు, ఊహించిన దానికన్నా గొప్ప మేలులను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరి పట్ల గొప్ప మేలులను, ఆశీర్వాదములను జరిగించి గొప్ప ఉన్నతమైనటువంటి కృపతో నింపి నడిపించి, ఆశీర్వదించి, బలపరిచి, దీవించి, కృప దయచేసి నడిపించి తోడుండమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన ఎడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప, ఆశీర్వాదము మీకు, మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక.